జర్నలిస్టుల పరిస్థితి కుక్క కన్నా హీనంగా ఉన్నది. 61 ఏళ్ల ప్రాయంలో ఒక సీనియర్ జర్నలిస్టు ఆవేదన.
మిత్రులారా, మిత్రులారా, చూస్తున్నారా? కృష్ణా జిల్లాలో ఉన్న విలేకరుల పరిస్థితి చివరికి చెత్తబుట్టలో చేరినాయి. ఇంతకాలం మన విలేకరులందరికీ కూడా ఇళ్ల స్థలం ఈ రోజు వస్తే రేపు వస్తే, ఈ రోజు వస్తే రేపు వస్తే ఎదురు చూస్తున్నారు. కానీ మీ జాతకాలన్నీ కూడా చెత్తబుట్టలో ఉన్నాయి. అంటే జగన్మోహన్ రెడ్డి మరి విలేకరులకు అన్యాయం చేయమన్నాడా, లేక జిల్లా కలెక్టర్ చేయమన్నారా? మరి ఇక్కడ మొదటి సంతకం చూస్తే మన జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఆర్కే రోజా గారి సంతకం ఇది. అలాగే డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఈయన సంతకం పెట్టలేదు. డిస్ట్రిక్ట్ రెవెన్యూ ఆఫీసర్ కృష్ణ ఈయన సంతకం చేశారు. అలాగే ఒక నిమిషం, శేషుబాబు సాక్షి ఆయన సంతకం, గణేష్ కుమార్ సంతకం, సతీష్ సంతకం ఉంది, రెవెన్యూ డివిజనల్ ఆఫీసరు, అలాగే revenue divisional officer Gudivada, revenue divisional officer Machilipatnam, PRO Machilipatnam. ఇవి చూస్తే విలేకరులకు ఇళ్ల స్థలం, విలేకరులకు ఇళ్ల స్థలాలు పట్టా కేటాయిస్తూ ఇచ్చిన అన్ని చూస్తున్నారు కదా. చూడండి, ప్రతి ఒక్కరూ కూడా మీ మీ జిల్లాలో విలేకరులు కేటాయించిన ఈ కాపీలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఐఎన్పిఆర్ ఆఫీసులో ఉన్నాయా, లేకపోతే అవి కూడా రాష్ట్ర వ్యాప్తంగా చెత్తబుట్టలోకి వెళ్ళిపోయినాయా ఒకసారి వెరిఫై చేయండి.
కొంచెం దగ్గర.